మనకి ఒక ఇరవై ఆటోలు ఇవ్వడం జరిగింది ఇంటింటికి చెత్త సేకరించడానికి.
చిలకలూరిపేట మున్సిపల్ సమావేశంలో కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ సమాధానాలు చెప్తున్న దృశ్యాలు.
ఆటోలు ఇచ్చిన తర్వాత వాటికి సర్వీస్ ఛార్జెస్ అనేసి, యూజర్ ఛార్జెస్ అనేసి ఆ, ఇక్కడ నలభై రూపాయలు అనుకుంటాను, అరవై రూపాయల, ఓకే, మా ఊర్లో నలభై రూపాయలు ఇచ్చారు. సో ఇక్కడ అరవై రూపాయలు వసూలు చేస్తుండేవాళ్ళు. సో గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఆ యూజర్ ఛార్జెస్ని తొలగించింది. అదేవిధంగా ఆ ఎవరైతే ఆ ఆటోలు సప్లై చేశారో ఆ కాంట్రాక్టర్ కూడా ఆ ఆటోల్ని సరిగా ఆ, నడపకుండా, అది కాంట్రాక్టర్ అది ఆటోలకి మనకు సంబంధం ఉండదు, మన యూజర్ ఛార్జెస్ మాత్రం వాళ్ళు పే చేయాలి. ఆ కాంట్రాక్టరు ఆయన కొనుక్కొని ఆయన సప్లై చేశాడు. అంటే ఒక ఆటోకి అరవై రెండు వేల రూపాయలు నెలకి ఇవ్వాలి మనము. సో ఆయన ఆటోలు సరిగా సప్లై చేయకపోవడము, మన ప్రజల దగ్గర నుంచి యూజర్ ఛార్జెస్ మీద అపోజిషన్ జనాలందరూ కూడా దానికి కొంత ప్రతిఘటించడం వలన గవర్నమెంట్ మొన్న కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ యూజర్ ఛార్జెస్ తొలగించడం జరిగింది. ఆటోలు కూడా వాళ్ళు ఆపేయడం జరిగింది. ఆ ఆటోలు మనకు ఇప్పుడు పుష్కాట్ల ద్వారానే మన ఊర్లో ఆ చెత్తనంతా కూడా సేకరిస్తున్నారు ఇంటింటికి వెళ్ళి. కాబట్టి ఆటోలు అనేవి ఆల్రెడీ అవి ఆ, మన మన ఆధీనంలో లేవు, వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళ ఆటోలు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.